ఈ గుడ్ సమరిటన్ గురించి మీకు తెలియజేయటం అవుతుందండి. ముందు మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ చేయాల్సింది ఏంది, మనం ఎక్కడైనా మనం ఇంటి నుంచి బయటకు వచ్చినప్పుడు మోటార్ సైకిల్ నడుపుతున్నాం అనుకోండి, స్కూటర్ కానీ మోటార్ సైకిల్ కానీ అండ్ కారు కానీ కంపల్సరీ ఏం ధరించాలండి మనం? హెల్మెట్ ఇవ్వండి, స్కూటర్ కానీ కారు కానీ. అట్లాగనే మైనర్ పద్దెనిమిది సంవత్సరాల లోపు వారికి మాత్రం ఎటువంటి పొరపాటున మీరు ఏంటి ఆ బండి ఎంత స్పీడ్ వెళ్తే మనం బ్రేక్ ఆగిద్ది, లేదా రైట్ టర్నింగ్ అప్పుడు చేయి చూపాలనా లేకపోతే ఇండికేటర్ వేయాలనేది ఆ అవగాహన. ఎలాంటి సెల్ ఫోన్ డ్రైవింగ్ ఎక్కడ మనం చేస్తే సెల్ ఫోన్ డ్రైవింగ్ మనం చేయకూడదని. అట్లాగే మన యొక్క ముఖ్యంగా అందరికీ నమస్కారం అండి. ఈ యొక్క రోడ్డు భద్రతా వారోత్సవాలు నిమిత్తంగాను ఈరోజు
ఒక గోల్డెన్ అవర్ అనేది చాలా ఇంపార్టెంట్. విత్ ఇన్ యాక్సిడెంట్ జరిగినటువంటి మైనర్ ఇష్యూస్ అనుకోండి, నో ప్రాబ్లం. నియర్ బై మనకు ఏదైతే ఎమర్జెన్సీగా ఇప్పుడు పిహెచ్సి కానీ లేదా ఏ- ఎక్కడ హాస్పిటల్స్ ఉన్నా సరే నియర్ బై వెంటనే అక్కడ తీసుకెళ్ళాలి. అది తీసుకెళ్తే ఒక వాళ్ళ అడ్రస్ కానీ తీసుకొని మీరు ఎట్లా తీసుకొచ్చారు, వీళ్ళకి ఏమవుతారు ఆయనకి, లేదంటే మీరే యాక్సిడెంట్ చేశారా సార్ చెప్పేట్లుగా ఎమ్మెల్సీ మెడికల్ లీగల్ కేసు లాగా ఇష్యూస్ అవడము, దానివల్ల ఏంటంటే టెన్షన్ పడేసి ఇట్లా చెప్పట్లేదు, ఎవరో సపోర్ట్ చేయట్లేదు అనేసి.
బాబు రా, రా, రా. అందరికీ నమస్కారం అండి. మీ ద్వారా మేము తెలియపరిచేందుకు ఈరోజు రోడ్డు భద్రతా వారోత్సవాలు సందర్భంగాను ఈ సంఘం నందు పిహెచ్సి హాస్పిటల్ నందు ఈ యొక్క డాక్టర్లు కానీ నర్సులు కానీ అట్లాగనే వారి యొక్క డ్రైవర్లు కానీ అటెండర్లు కానీ వాచ్మెన్లు కానీ ఈరోజు ఈ యొక్క రోడ్డు భద్రత వారోత్సవాలు సభ నిర్వహించడం అయింది. దీనిలో భాగంగా ముఖ్యంగా వారికి తెలియపరిచింది ఏంటంటే వారు మోటార్ సైకిల్ కానీ కారు కానీ నడిపేటప్పుడు హెల్మెట్ కంపల్సరీ ధరించాలండి. అట్లాగే వెనక ఉన్న వారు పిలియన్ ప్యాసింజర్ కూడా హెల్మెట్ ధరించాలి. అట్లాగే కారు నడిపే వారు కూడా సీట్ బెల్ట్ ధరించి వాళ్ళ యొక్క పిల్లల్ని మైనర్గా ఎవరన్నా ఉంటే వాళ్ళకి దయచేసి ఆ యొక్క వెహికల్ మోటార్ సైకిల్ కానీ కారు కానీ ఇవ్వకూడదని నేను సూచించడమైంది. అట్లాగే ఈ యొక్క ముఖ్య ముఖ్యమైన ఏంటంటే గుడ్ సమారిటన్ గుడ్ సమారిటన్ అనగా ఎక్కడైనా మనం రహదారి నందు గాయపడి ఎవరైనా రహదారి నందు గాయపడి కింద పడిపోయినా మనము అతన్ని చూసిన ఎడల వన్ నాట్ ఎయిట్కి కబురు కంపడం ఫోన్ చేయటం కానీ లేదా మనమే వచ్చి తీసుకొచ్చి అతన్ని హాస్పిటల్లో చేర్చడం అన్ని దాన్నే golden period one hour golden time అంటండి. అట్లాగనే వీళ్ళు ఒక్కొక్కరు కొంతమంది భయపడవచ్చు, ఓహో అతన్ని గాయపడిన వ్యక్తిని మనం తీసుకెళ్తే మన మీద ఏమన్నా కేసు అవుద్దామని భయపడవచ్చు. అలాంటిది ఏమి ఉండదండి. ఎవ్వరు మిమ్మల్ని ఎటువంటి వాళ్ళు ఇబ్బంది పెట్టరు, ఎలా జరిగిందని కూడా మిమ్మల్ని ఇవ్వరు. మీకు తోస్తే ఆ యొక్క పేరు అక్కడ పిహెచ్సిలో ఇచ్చేసిన మీకు ఒక్కరు కాకుండా ఇద్దరిని ముగ్గురిని కాపాడినా కూడా ఒక్కొక్కరికి ఐదు వేలు వంతున సెంట్రల్ గవర్నమెంట్ పారితోషికం ఇస్తుందండి. ఇది ఈ పిహెచ్సి నుంచి F I R hospital police station forward చేయడం అవుతుంది. అక్కడి నుంచి కలెక్టర్ గారికి ఫార్వర్డ్ చేయడం అవుతుంది. దాన్నే గుడ్ సమారిటన్ అంటారండి. Okay, thank you.